वन्दे शुम्भुमापतिं सुरगुरुभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कभक्निनयनं वन्दे मुकुन्दप्रियमो वन्दे भक्ति श्रयं च वरदं वन्दे शिवं शङ्करं या कुन्देन्दौ तुषारुभ्रवत्रान्विता या वीणा वनदण्डमण्डितकरा या श्वेतपद्मासनात् या, या ब्रह्माच्युतशङ्करप्रभृतिभित्ते सदा पूजिता

కృత్సరో హముదం నారా విధానుల రూపకుడే వొప్పుతుండు అట్టి హరినే ప్రాప్ధ్యంతో సిద్ధుండీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబరు నెల ఒకటవ రాసి మే చ రాసి ఫలితాలు చెప్పుకున్నారు ఈ మేషరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయి అంటే ఈ మేషరాశి వచ్చేటప్పటికల్లా ఏ గ్రహాలు కూడా బాగాలేవు రాహు ఒక్కడు బాగున్నాడు బుధుడు బాగున్నాడు రాహువు బుధుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా దీని దీనివల్ల వచ్చే సమస్యలు ఏమిటి చదువుకుండే పిల్లలకు చదువు కష్టం అసలు ముఖ్యంగా చెప్పాలి అంటే మరి డిసెంబరు పదకొండుకు కానీ డిసెంబర్ ఐదో తారీఖు కానీ గురువు మారడు కర్కాటకంలోనే ఉంటాడు డిసెంబర్ ఐదో తారీఖు గురువు మిథునానికి వస్తాడు కర్కాటక నుంచి అతిచార మీద ముందుకు వెళ్ళిన గురువు వెనక్కి నవంబర్ నెల ఐదో తారీఖు రోజున వస్తాడు శని నవంబర్ ఇరవై ఏడో తారీఖు వక్రం పోయి స్వస్థానానికి మీనరాశికి ఉండవలసిన రాశికి శని వస్తాడు అయితే దీన్ని బట్టి విచారణ చేయగా ఎట్లా ఉన్నది అంటే వ్యాపారస్తులుగా బాగున్నది కొంతవరకు అంటే పూర్తిగా నమ్మటానికి వీలు కాదు రాహు బాగున్నాడు మీకు రావాల్సిన డబ్బులు మాత్రం వస్తాయి కానీ వచ్చేవి ఎన్ని వచ్చినా కూడా ఈ రాశి పరిస్థితి ఏంటంటే పన్నెండింట శని నాలుగింట గురువు ఎనిమిదింట కు కుజుడు ఈ గ్రహాల వల్ల వచ్చే పరిస్థితి ఏంటంటే ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయం ఈ పన్నెండింట ఉన్న శని ఎనిమిదింట ఉన్నటువంటి కుజుడు నాలుగింట ఉన్న గురువు వల్ల ఉన్న స్థానానికి నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవటం విపరీతమైన సమస్యలు రావటం ద్వాదశాష్టమ జన్మాష్టం శని అంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం బతకడం కూడా కష్టంగా ఉంటుంది స్థాన చలనం ధనక్షయం ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయి రూపాయి దొరక్క ఇబ్బంది పడటం ఇటువంటి పరిస్థితి పూర్తిగా కనబడుతుంది అయితే రావు పదకొండింట ఉన్నాడు వ్యాపారం బాగానే ఉన్నది అంతవరకే వ్యాపారస్తులు రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ మరి విదేశ వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగున్నాయి కానీ వ్యవసాయదారులకి బాగాలేదు మరి శని కూడా పూర్తిగా బాగాలేడు మరి గురువు బాగాలేడు కుడు బాగాలేడు ఉన్న గ్రహాలు రాహు రవి తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు దీనివల్ల వచ్చే సమస్య ఏమిటి విపరీతమైన ఖర్చులు అనుకోని ఖర్చులు అనారోగ్యాలు సమస్యలు కాదు ఒక్కోసారి యాక్సిడెంట్లు కూడా అవడానికి అవకాశం ఉంది చేసే ఉద్యోగం చోట మానుకోవాల్సింది రావటం ఇవ్వవలసిన చోట తప్పనిసరిగా తల పెట్టి ఇంట్లో డబ్బులు అయిపోయినా కూడా అప్పు తెచ్చి బాకీ చేర్చాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఇవన్నీ కూడా గోచారంతో చెబుతున్నాం దీన్ని బట్టి మీరు ఆలోచించి ఏం చేయాలంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే తారీఖు నెల సంవత్సరం టైము లేకపోతే అరుచేతులు హస్త సముద్ర ద్వారా కానీ ఈ రాశి వాళ్ళు జాతకం చూసుకోవడం అవసరం ఎందుకంటే ఇప్పుడు చెప్పింది గోచారం ఇంతవరకు చెప్పింది గోచారం పూర్తిగా నష్టమే కనపడుతుంది మరి గ్రహచారం అంటారు పుట్టిన టైం బట్టి గ్రహచారం గోచారం ఇరవై ఐదు వంతులే గ్రహచారం డెబ్బై ఐదు వంతులు ఉంటుంది దాంట్లో ఏదన్నా బాగుంటే మీకు అన్ని విధాల మంచిగా జరగడానికి అవకాశం ఉంది కానీ చెప్పాలంటే పూర్తిగా ఉన్న డబ్బులు సంపాదించుకున్న డబ్బులు ఇవన్నీ తాలక ఇంకా అప్పులు ఇటువంటి విపరీతమైన ఇబ్బందులు కష్టాలు ఆరోగ్యాలు అనారోగ్యాలు యాక్సిడెంట్లు ఇలాంటి సమస్యలన్నీ వచ్చి మరి మీ అవసరాలను ఆగిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతోంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది స్వస్తి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎనిమిదవ రాశి వృష్టిక రాశి ఈ వృష్టిక రాశి కూడా ఇప్పుడు కొంతవరకు బాగుంది దావి కుజుడు బోధుడు ఏకాదశిలో బాగున్నారు గురువు బాగున్నాడు శుక్రుడు బాగున్నాడు మరి బుధాదృత యోగం వ్యాపారస్తులతో చాలా బాగా ఉంది అన్ని రకాల వ్యాపారాలు రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ విదేశీ వ్యాపారాలు మరి శుభకార్యాలకి అవసరమైనటువంటి వాళ్ళు తర్వాత ఇల్లు నిలుగట్టుకునేటువంటి వాటికి అన్ని రకాల వ్యాపారాలకి ఎదుటంటూ నేను మరి మరి యోగం కుదురు కూడా ఏకాదశిలో ఉన్నాడు ఈ కూజుడు ఉండటం చేత వ్యవసాయదారులకు పూర్తిగా బాగుంది మరి శుక్రుడు స్వక్షేత్రంలో కూజుడు స్వక్షేత్రంలో ఉండటం చాలా విశేషం ఎందుకంటే శుక్రుడు స్వక్షేత్రంలో ద్వాదశంలో ఉన్నటువంటి శుక్రుని వల్ల వివాహం జరగడానికి బాగా అవకాశం ఉంది పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలగడానికి అవకాశం ఉంది ద్వాదశంలో ఉన్నటువంటి శుక్రుడి వల్ల వ్యవస్థ వ్యవస్థానంలో ఉన్న శుక్రుడి వల్ల ఖర్చులు మాత్రం బాగా ఎక్కువగా అవటానికి అవకాశం ఉంది పెళ్లి కావటానికి విపరీతమైన ఖర్చు కావచ్చు గర్భవతి అయినటువంటి వ్యక్తి సంతానం కలిగే లోపల విపరీతమైన ఖర్చులు అవటానికి అవకాశం ఉంది అది ఎందువల్ల అంటే కేతువు రాహువు శని ఈ గ్రహాలు పూర్తిగా బాగా లేకపోవటం చేత మరి అనవసరమైన ఖర్చులు అనుకోని ఖర్చులు తప్పనిసరిని ఖర్చులు అనారోగ్యం అంటే తప్పదు గర్భవతి అయినటువంటి మనిషికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి సమస్య రాకుండా ఉండాలి అంటే ఎంతో జాగ్రత్త పడాలి కనీసం డెలివరీ ఎప్పుడు రెండు లక్షలు కూడా ఖర్చు కావచ్చు అటువంటి పరిస్థితి కనబడుతుంది కాబట్టి ఈ వృష్టికి రాశి వాళ్ళు ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ లేకపోతే మీ హస్త సాముద్రిక చేతుల ద్వారా కానీ మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం ఇట్లా జాతకం చెప్పించుకోవాలంటే సెవెన్ ఎయిట్ జీరో వన్ జీరో సెవెన్ వన్ నైన్ ఫోర్ సిక్స్ ఈ నెంబర్ కానీ సిక్స్ త్రీ జీరో సిక్స్ వన్ టూ ఫోర్ వన్ ఈ నెంబర్కి కానీ మీరు ఫోన్ చేసి మీ ఫో జాతకాలు చెప్పించుకుంటే అన్ని విధాలా ఏ దోషాలు ఉన్నా ఆ దోష పరిహారాలు కూడా మేము చేయించగలం మీరు కావాలనుకుంటే జాతకం చెప్పించుకోవాలనుకుంటే తగిన ఫీజ్ ఇచ్చి చప్పుచ్చుకోవాల్సి వస్తుంది ఏదైనా పరిహారాలు చేయాలన్న వేరే వే ఖర్చుంటుంది ఇట్లా చేసుకుంటే మీకు ఎన్ని విధాలా వృశ్చిక రాశికి ఇప్పుడు చాలా మంచి సమయం వచ్చింది దీన్ని ఉపయోగించుకోవాలనుకుంటే ముందు వెంటనే ఇల్లు కడితే ఫౌండేషన్ లేకుండా కడితే ఎంత సమస్యో నీకు ఉన్న మంచిని ఉపయోగించుకోవాలంటే ముందు మీ డేట్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవడూ లేడు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేరు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజ్ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లు పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది వాళ్ళు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కలే కూలిపన ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పలేం అవసరం లే నిత్యం కూలి పని చేసుకునేవాడు వర్షల్లో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినాయా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏ చేయలేరు ఏ పెరిగిందాన్ని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాడు కూడా ఈశ్వరుణ్ణి విష్ణుమూర్తిని ఇష్టదైవాన్ని తల్లిదండ్రులని కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతయినా బాధలు చేరుతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దానం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పెగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం కాకుండా విపరీతమైనటువంటి పరస్తి వ్యామోహం పురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వివిధ అనుగ్రహాలుగా గమనించడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశం అంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరినో ముగ్గురునో పిల్లలకు కన్నావు నీ దాంట్లో ఉద్యోగం చేసే పిల్లలు పిల్లలను నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె కళ్ళు మెరిగింది చెరువుడితో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు తాతో నాయనమ్మ తాతో నాయలమ్మాతతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పర పురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకడు కూడా కనపట్టలే చివరికి బాధ్య గతి అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయిన భార్య ఉంటుంది ఇద్దరు చెరువులను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమే పోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నావు అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పడం కాదు ఇంకో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకునేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షములు ఉంది వంశపాల పనిలో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ గజేంద్రమోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైం చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వియాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని బాధ్య భార్యని భర్త అత్తమామల్ని కోడలు తల్లిదండ్రుల కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్థి వ్యామోహాలు లేకుండా చేసుకున్న బాధ్యత సక్రమంగా ఉండటం వీటి తర్వాత దేవత పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవత పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన బాధలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చాయి ఇది రజరాశికి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి